Hi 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 hi.
అని అంటే
Hello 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 my dear subscribers, ఎవరైనా ఉన్నారా?
లలిత కూతురు పాపము అన్నీ వేసుకొచ్చి అవసరం అన్ని అటు ఇటు వేసుకొచ్చి కూతురు అన్నీ ఎత్తుకురా పల్లె
Hi hi hi, hello, hi, hello. నాలో నేనే మాట్లాడుకుంటే ఎవరికి వినిపిస్తుంది?
బాగా దొరికొచ్చినారు పాపం.
కొంచెం పెద్దగా మాట్లాడితే ఎవరికైనా వినిపిస్తుంది.
బాగా దొరికొచ్చినారు.
ఒక్కరు కూడా రాలేదు, నాతో నేనే మాట్లాడుకోవాలి.
అన్ని
ఒక టైం పెట్టాలంట లైవ్ పోయేకి.
ముండగల పాటి పిల్లలంతా ఎత్తుకొని అద్దె అంటే మసాలా గిసాలా అన్నీ ఆడిచ్చి
రెగ్యులర్గా లైవ్ చేస్తే సక్సెస్ అవుతానా?
వాళ్ళమ్మ
వాళ్ళ అమ్మ ఉంది.
ఎవరు చూస్తాను లేదు, ఏం చేసేది? ఎవరో వచ్చారు
ಯಾವ ఉండేది?
ఆడే సాకలాల కుంట్లో ఉండే
చూస్తే, subscribers చూస్తే
వేరే వేరే
అదే సంపంగి దావలో ఉండే ముందు.
5,000 మంది ఉన్నారు. బాబాయ్ దాంట్లో నుంచి ఫోన్ చేసి
ఎక్కడ అదే సంబంధం.
అన్న మనీ కానీ వాళ్ళని ఆంటీ వాళ్ళని, ఆంటీ లైవ్ వచ్చింది యూట్యూబ్ లైవ్ చూడాలంటని చెప్పాలంటే.
అది మన సూతమ్మలు ఇక్కడ తిరుగుతుంది ఆడ. అదే సంపంగి రోడ్డు అని బోర్డు వేసిండేది. కొత్త రోడ్డు అక్కడ కొత్తమ్మ అయితే ఇక్కడ వేయలేము బాగుంటుందని కొత్తమ్మ దగ్గర పోతామని అన్ని ఇంటికి తెచ్చిండేది.
ఫోన్
ఎక్కడ ఎక్కడ కంది పెట్టుకున్నా
ఫోన్ అర్జెంట్ కావాలంట.
హలో హలో.
అన్నీ ఎత్తుకొని వాయప్ప.
ఎవరన్నా కామెంట్ చేస్తే మాట్లాడవచ్చు.
అమ్మా, ఇది అన్నయ్యదే కదా నెంబరు అమ్మా?
ఇప్పుడు మీరు ఇస్తాను అంటే ఇస్తాను.
ఎవరు?
నేనే ఇస్తాను.
హలో అన్నయ్య,
ఎట్లా
మళ్ళీ రావాలంట.
యూట్యూబ్లో చెప్పు.
సాకంటే మళ్ళీ ఎవరైనా నా బిడ్డనే.
అక్కడ పక్కన మెసేజ్ రావచ్చు కదా. నువ్వు ఇంకా మరి నాకిన్నా తెలివైండేదాన్ని. ఎవర్రా వీళ్ళందరూ ఇంత టాలెంటెడ్గా ఉన్నారు?
కేసు బాబా కేసు
ఏం చేసినా నచ్చదు. నచ్చా నచ్చా నేను నచ్చా అంటాడు.
ఎంత వాళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయారు. పిల్లలు
ఎవరైనా వచ్చింటే హాయ్ అని మెసేజ్ చేయండి ప్లీజ్.
అట్లా అని పేరు మర్చిపోతాను.
పిల్లలు తల్లిదండ్రుల మీద ఎక్కువ డిపెండ్ కాకూడదు.
నా వీడియోస్ని, ఓల్డ్ వీడియోస్ని కూడా చూడండి.
అలాంటి వాళ్ళు.
చిన్నప్పటి నుంచే వాళ్ళు సొంతంగా ఇండిపెండెంట్గా పైకి వచ్చి చేసుకుంటే ఫ్యూచర్లో వాళ్ళు.
ఎట్లా కొంచెం నా ఛానల్ని కొంచెం సక్సెస్ చేయండి.